హలో అండి, welcome back to my channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జానుని. ఈరోజు వీడియో అయితే కనుక న్యూ ఇయర్ స్పెషల్ అండి. ఎందుకంటే రెండు కేక్స్తో వచ్చేసానమాట. రెండు కేక్స్ కూడా న్యూ ఇయర్ కోసం మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా ఈజీగా అండ్ టేస్టీగా. ఎగ్ ఒకటి, ఎగ్ లెస్ ఒకటి, పెరుగు లేకుండా చేసుకోవచ్చు. అది ఎలాగో అనేది చూపిస్తాను. నెక్స్ట్ ఎగ్ అనేది మనం బీటర్ లేకుండా చేసుకోవాలి, అదేది లేకుండా చేసుకోవచ్చు మిక్సీ జార్లో. ఇవన్నీ ఎలా చేస్తున్నానో ఏంటి అనేది చూపించేస్తాను. అండ్ న్యూ ఇయర్కి అయితే కేక్స్ కోసమని క్రీమ్ కావాలి, దాన్ని బీట్ చేయడానికి బీటర్ కావాలి, టర్న్ టేబుల్ కావాలి, కలర్స్ కావాలి, ఇవన్నీ కావాలి కదా. అవేవి లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఇలా చేసుకున్నా సరే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. మీ అందరికీ తెలిసిందే కదండి, ఫస్ట్ అయితే కనుక మనం కేక్ చేయాలంటే ఓవెన్లా ఉండాలి. ఓవెన్ లేదు అనుకుంటే కనుక ఇలా స్టవ్ పైన ఒక మందపాటి కడాయి లేదా కుక్కర్ ఏదో ఒకటి పెట్టుకొని అందులోని సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోండి, లేదు అంటే ఏం లేకుండా కూడా ఒక స్టాండ్ పెట్టి ఇలా మూత పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి. ఒక 5 minutes 10 minutes సిమ్లో పెడితే మనం ఇది రెడీ చేసినప్పటికీ అది ప్రీహీట్ అయిపోతుందండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక గిన్నెని తీసుకోండి, స్టీల్ బాక్స్ అండి ఇది. ఆ బాక్స్ని తీసుకున్నాను. మీ దగ్గర చిన్న గిన్నెలు లాంటివి ఉన్నా సరే తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే కనుక ఇందులో కొంచెం నెయ్యి రాసేసి దాని లోపల ఇలా మైదా పిండి వేసి చక్కగా పరుచుకోవాలి, చల్లుకోవాలి. మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చూడండి, సేమ్ బటర్ పేపర్ వేసినట్లే ఉంది కదా, అలా చేసుకోవాలన్నమాట. దాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో చన్నీ పెట్టుకొని అందులోనే 1 కప్పు వరకు మైదా పిండి వేసుకోండి. ఇక్కడ నేను మీకు మన కూర కప్పుల్లో చూపిస్తున్నానండి. అందరికీ కూడా మెజర్మెంట్స్ కప్స్ అనేవి ఇంటి దగ్గర అవైలబుల్గా ఉండవు కదా, అందుకని మనం వాడుకునే కూర కప్స్తో చేస్తున్నాను. అలాగే అది ఒక కప్పు పిండి మైదాపిండి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వచ్చేసి టీ స్పూన్ అండి, టేబుల్ స్పూన్ కాదు, చిన్న స్పూన్లు ఉంటాయి కదా అవి. ఒక స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడరు, అలాగే హాఫ్ స్పూన్ కంటే తక్కువ బేకింగ్ సోడా వేసుకొని, ఇంకా మీకు ఇందులో కావాలంటే అంటే చాక్లెట్ ఫ్లేవర్ కావాలంటే చాక్లెట్ పౌడర్ వేసుకోవచ్చు, కోకో పౌడరు. లేదు అంటే ఇలాగే ఇలా జల్లించి పెట్టుకొని చక్కగా ఇవన్నీ కలిసేటట్లు మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోనే నేను షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మనమైతే పిండి వచ్చేసి దీనిపైన అంటే ఒక కప్పు తీసుకున్నాం కదా, సో ఇక్కడ షుగర్ వచ్చేసి 3/4 తీసుకుంటున్నాను, 3 వంతులు తీసుకుంటున్నానండి. ఇది 4 వంతుల కప్పు అయితే నేను 3 వంతులు తీసుకుంటున్నాను. అలా అయితే టేస్ట్ మనకి బాగుంటుంది, ఎక్కువ షుగర్ కాకుండా. దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి బాగా. ఇందులోనే నేను ఆయిల్ వేసుకుంటున్నానండి.
1/4 కప్ ఆయిల్, అంటే మనకి ఒక కప్పు ఉంది కదా, ఆ ఒక కప్పులో 1 వంతు వేయాలన్నమాట. 4 వంతులు కదా ఒక కప్పు వచ్చేసి, దానిలో ఒక వంతు వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. అంటే 2 టేబుల్ స్పూన్స్ అండి, టీ స్పూన్స్ కాదు, పెద్ద స్పూన్లు ఉంటాయి కదా, అవి 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇందులోనే వెనిలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేదు అంటే మీకు ఆప్షన్స్ అనమాట, వేసుకున్న పర్లేదు, అదే వేసుకున్న మంచిదే, వేసుకోకపోయినా పర్లేదు. యాలకులు ఉంటాయి కదా, వాటిని దంచి వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే పాలు వేసుకోండి. కాచి చల్లార్చిన పాలు. మనం కేక్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా చల్లగా ఉండేవి తీసుకోకూడదు. గోరువెచ్చ అంటే మనం రూమ్ టెంపరేచర్లో ఉంటాం కదండి, మనం రూమ్లో పెడితే ఎలా ఉంటాయో అలాంటివి తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన అస్సలు యూస్ చేయకూడదు. అదే తీసిన తర్వాత అవి నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత యూస్ చేయాలి, అంతవరకు వాటిని యూస్ చేయకూడదు కూల్గా ఉండేటప్పుడు. ఇంకా ఇక్కడైతే కనుక పాలు వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలండి, ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు. పాలు అయితే ఇక్కడ నాకు హాఫ్ కప్ పాలు పట్టాయి. ఇంకా ఎక్స్ట్రాగా కావాలంటే ఒక స్పూన్ 2 స్పూన్ల వరకు అలా వేసుకొని కలుపుకోవచ్చు. ఎక్కువైతే వేయొద్దు, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటే మనకు కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ నేను కట్ చేసుకుంటున్నాను. దీంట్లో మీరు టూటీ ఫ్రూటీలు ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే మన ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ని చక్కగా కట్ చేసుకొని అందులోనే చిన్న కొంచెం పిండి వేసుకోండి. పిండి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి కేకు లోపల అనేవి ఉంటాయన్నమాట. లేదు పిండి వేసుకోకుండా వేసుకున్నాం అనుకోండి, అడుగుకు వెళ్ళిపోయి ఉండిపోతాయి, కేక్ మొత్తము కూడా ఉండవన్నమాట. ఇంకా ఇక్కడైతే కనుక అలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఒక గిన్నె బౌలు, దాంట్లో ఈ బ్యాటర్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత దాన్ని ట్యాప్ చేసుకోవాలండి చక్కగాను. ఇక్కడ స్పాచులా ఉంటే మనకు బాగా యూజ్ అవుతుందండి, అంటే మంచిగా నీట్గా వచ్చేస్తుంది బ్యాటర్, ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా. ఇంకా ఇక్కడ వచ్చేసి ట్యాప్ చేసుకున్నారు కదా, సో నేను ఇక్కడ ఏం చేశానంటే లెమన్ వేయడం మర్చిపోయాను. అంటే పెరుగు మనం వేసుకోలేదు కదా, ఎగ్ వేసుకోవాలి, లేదంటే పెరుగు వేసుకోవాలి, లేదంటే బటర్ మిల్క్ చేసి వేసుకోవాలి. అంటే పాల్లో నిమ్మరసం వేసి చేసుకోవాలి. వెనిగర్ కూడా యూస్ చేస్తారండి. నేను ఇక్కడ అది అందరికీ అవైలబుల్గా ఉండదు కనుక నేను ఇక్కడ లెమన్ వేసి యూస్ చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను అనమాట. నా దగ్గర అన్నీ ఉన్నాయి కానీ మీకు చూపించడం కోసం అని చెప్పి నేను ఇలా చేస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు ఇంట్లో అందరూ కూడా అని చెప్పేసి. ఇంకా అందులో లెమన్ వేసేసి చక్కగా కలిపేసానండి. ఈ ప్రాసెస్ మీరు ముందే చేసుకోండి, సారీ అంటే నేను మిస్టేక్ చేశాను, మీరు అలా చేయొద్దు. మనం బ్యాటర్ కలుపుతాం కదా, పాలు అవి వేసేసి లాస్ట్లో నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది.
ఇదిగోండి, ఇందులో పైన లాస్ట్ అయితే ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నాను. మీ దగ్గర చాకో చిప్స్ ఉన్నా వేసుకోవచ్చు, అండ్ టూటీ ఫ్రూటీలు ఉన్నా వేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్నాం కదా, దానిలో అయితే పెట్టేయాలి. ఇదిగోండి, చక్కగా ఇలా ప్రీహీట్ చేసుకున్న బాండీలో పెట్టుకొని మూతను పెట్టి ఒక 30 to 35 minutes లేదా 45 minutes మీరు పెట్టుకునే గిన్నెల్ని బట్టి, మీరు పెట్టుకునే మంటను బట్టి ఉంటుందన్నమాట. చూసుకొని చెక్ చేసుకోండి. 30 minutes చూడండి, మ్యాక్సిమం 30 minutes తర్వాత ఇంకా కుక్ అవ్వకపోతే ఇంకొక 5 minutes ఉండి చూడండి. మీకు అంటే నైఫ్ పెట్టి చూసినా మీకు తెలియలేదు అని అంటే కనుక మనం చేయి పెట్టి ఇలా చూస్తే కనుక మన చేతికి ఏమీ అతుక్కపోతే అది చక్కగా బేక్ అయిపోయినట్లండి. దాన్ని ఇంకా బయటికి తీసేయాలి, ఉంచకూడదు. దాంట్లో ఉంచితే కనుక అది ఇంకా మాడిపోతుంది అనమాట. అంటే ఫ్లేమ్ ఆఫ్ చేసినా సరే మాడిపోతుంది, అలా చేయొద్దు. దాన్ని బయటికి తీసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా చక్కగా బాగుంది కదా. మనం ఇంట్లో వాడే వస్తువులతోనే, ఇంట్లో ఉండే గిన్నెలతోనే మనం కేక్ని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా స్పంజీగా, చాలా ప్లఫీగా వచ్చింది. అండ్ ఇక్కడ మీకు ఒకటి చెప్తాను, నేను ఎగ్ వేయలేదు, నెక్స్ట్ పెరుగు కూడా వేయలేదు, అలాగే వెనిగర్ కూడా వేయలేదు, ఏమి వేయలేదు, జస్ట్ నిమ్మరసం వేసాను అంతే. దాంతో ఇంత బాగా ప్లఫీగా వచ్చేసింది కేక్. చూస్తున్నారా? మీరు బ్యాటర్ వేసేటప్పుడు చూసారు కదా ఆ బౌల్కి ఎంత ఉంది అనేది, ఇప్పుడు ఎంత వచ్చింది చూసారు కదా. ఎగ్లెస్ కూడా ఇలా చేసుకోవచ్చు చాలా ఈజీగా. అండ్ టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు. డ్రై ఫ్రూట్స్ మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంది. ఇందులోనే మీరు ఇంకా చెప్పాను కదా కోకో పౌడర్ అవన్నీ కూడా యూస్ చేసి చేసుకోవచ్చు. ఇదైతే మైదా పిండితో చేశాను కదా, ఇంకొక కేక్ని కూడా చేశాను, అది ఎగ్తో చేశాను and chocolate powder, cocoa powder వేసి చేశాను. ఇదిగోండి, దాన్ని చూపిస్తున్నాను మీకు ఇక్కడ. సేమ్ ప్రాసెస్ అండి. మనం అక్కడ కుక్కర్ అనేది హీట్ అవుతుంది కదా, సో దాన్ని అలానే పెట్టేసాను నేను సిమ్లోనే. ఇంకా దీన్ని అయితే ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సేమ్ అనమాట. ఇక్కడ ఆయిల్ పెట్టుకొని ఇదొక స్టీల్ గిన్నె తీసుకున్నానండి నేను, చిన్నది. దానికి ఇలా కొంచెం నెయ్యి రాసుకొని పిండి వేసి బటర్ పేపర్లో రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక బౌల్ తీసుకొని అందులోనే చన్నీ పెట్టి నేను ఇక్కడ గోధుమ పిండి యూస్ చేస్తున్నానండి. చూసారు కదా, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను అంటే ఎప్పుడు కూడా 1 కప్ వేసుకొని చేసుకుంటాను కదా, అదే అలవాటు అయిపోయిందనమాట. నేను హాఫ్ కప్ చేస్తానని చెప్పేసి మళ్ళీ 1 కప్ వేసేసాను. అందుకని ఆ 1 కప్లోది ఇక్కడ హాఫ్ కప్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను యూస్ చేస్తున్నాను హాఫ్ కప్ పిండి అనమాట. ఈ హాఫ్ కప్ పిండికి ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు అంటే పెద్దవి, ఒక హాఫ్, ఈ హాఫ్ కప్లోనే ఇంకా హాఫ్ అనమాట కోకో పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే బేకింగ్ పౌడర్, అలాగే బేకింగ్ సోడా. చూస్తున్నారు కదా ఎంతెంత వేసుకున్నాను. Half tea spoon baking powder, అలాగే పించ్ ఆఫ్ బేకింగ్ సోడా ఇలా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. అదే జల్లెబెట్టుకోండి. జల్లెబెట్టుకున్న తర్వాత మనం వీటిని మిక్స్ చేసుకోవాలి. ఈ 4 కూడా కలుపుకోవాలి చక్కగాను. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే 2 గుడ్లని బ్రేక్ చేసి వేసుకోండి. ఈ 2 గుడ్లు కంటే అంటే మనం హాఫ్ కప్పు పిండి తీసుకున్నాం కదా, అందుకని 2 వేసుకున్నాను. అదే 1 కప్పు పిండి తీసుకున్నారనుకోండి 3 గుడ్లు వేయచ్చు, లేదా 4 వేస్తే ఇంకా ప్లఫీగా వస్తుంది, బాగుంటుంది. ఇంకా మీరు అలా మెజర్మెంట్ తీసుకోవచ్చు. అంటే దీనికి మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే డబల్ తీసుకుంటే అన్నీ కూడా డబల్ డబల్ వేసుకోవాలి. అప్పుడు మెజర్మెంట్ మీకు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు గుడ్లు వేసుకున్న తర్వాత అందులోనే పంచదార పొడి వేసుకోవాలి. సేమ్ పిండి ఎంత తీసుకున్నామో అంతే పంచదార వేసుకోవాలి. అలాగే అందులోనే vanilla essence and pinch of salt వేసుకొని ఆయిల్ కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. ఫస్ట్ ఎంత వేసుకున్నామో అంత. అలా ఇందులో మీరు బటర్ కూడా వేసుకోవచ్చండి, అది మీ చాయిస్ అనమాట. నేను సింపుల్గా అందరికీ ఇంట్లో అవైలబుల్గా ఏది ఉంటే దానికోసం చెప్తున్నాను అనమాట.
ఎగ్ మిశ్రమాన్ని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా, పిండి మొత్తం కూడా దాంట్లోపల ఈ మిక్సీ వేసుకునే ఎగ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకి ఇక్కడ కొంచెం పాలు పడతాయండి, చూసుకుంటూ వేసుకోవాలి మీకు ఎంత పాలు పడతాయా ఏంటని. ఒక్కొక్కసారి పాలు అయితే మనకి అవసరం ఉండదు, కన్సిస్టెన్సీ లూజ్ అయిపోతుంది అనమాట. ఇంకొకసారి ఇలా అవుతుంది. అందుకని చూసుకుంటూ అవసరమైతేనే వేయండి. థిక్గా ఉంది అనిపిస్తే కనుక పాలు వేసుకోండి, లేదు నార్మల్గా లూజ్గా అంటే కేక్ కన్సిస్టెన్సీ వచ్చేసింది అని అంటే కనుక అవసరం లేదండి, పాలు వేసుకోకపోయినా ఏం కాదు, టేస్టీగానే ఉంటుంది. పాలు వేసుకోవాలి కదా అని చెప్పేసి అది బ్యాటర్ లూజ్ ఉన్నా సరే మళ్ళీ మీరు పాలు వేసుకున్నారనుకోండి ఇంకా లూజ్ అయిపోతుంది, కేక్ అనేది టేస్టీగా రాదు, ప్లఫీగా రాదు, బాగుండదు అనమాట. ఇంకా మొత్తం ఈ పాలు అయితే అవసరమైనవి వేసుకొని కలుపుకున్నాను కదా, చక్కగా కలుపుకున్న తర్వాత ఇక్కడైతే ఇలా మనం ముందుగా రెడీ చేసుకున్న బౌల్లో వేసుకొని ఇక్కడ చక్కగాను టూత్పిక్తో ఇలా కలిపేసుకొని తర్వాత ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ఉంటుంది. ఇంకా మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్నాం కదా, దానిలో నేను పెట్టేశాను అనమాట. ఇలా పెట్టేశాక మూత పెట్టి సేమ్ ప్రాసెస్ అండి. ఎగ్లెస్ అనుకోండి ఒక 5 to 10 minutes తొందరగా అయిపోతుంది. అదే ఎగ్ వేసుకున్నాం అనుకోండి ఒక 5 to 10 minutes ఎక్కువ పడుతుంది అనమాట. అంటే ఇది 45 మినిట్స్ పట్టింది కరెక్ట్ టైం వచ్చేసి. అదైతే 35 అలా అయిపోయిందనమాట. ఇదైతే కనుక 45 మినిట్స్ పట్టింది. ఫస్ట్ చూశాను 30కి, చూస్తే ఇంకా అవ్వలేదు. అందుకని చెప్పి మళ్ళీ ఒక 5 minutes, అదే 10 minutes 15 minutes తర్వాత చూస్తే అయిపోయింది. ఇంకా దీనిపైన మనం ఇది కూల్ అవ్వకుండా ఏం చేయకూడదండి. కూల్ అయిన తర్వాతనే దాన్ని కదుపుకోవాలి, రిమూవ్ చేసుకోవాలి. అందుకని చెప్పి దానిపైన టిష్యూ పేపర్ కానీ లేదంటే ఒక టవల్ని కానీ, అంటే నాప్కిన్ టవల్స్ ఉంటాయి కదా, అవి కానీ వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే కనుక నేను చూపిస్తున్నాను చూడండి, చల్లగా అయిన తర్వాత కేక్ బేక్ అయిన తర్వాత ఎప్పుడు కూడాను కూల్ అయిన తర్వాతనే మనం రిమూవ్ చేసుకోవాలండి, కట్ చేసుకోవాలి. లేదు అంటే ఆ వేడి మీదే కనుక మనం తీయడానికి ప్రయత్నించామంటే రాదు, అది బ్రేక్ అయిపోతుంది అనమాట. కేక్ మంచిగా రాదేమో, రాలేదు మనకి అని మనం డిసప్పాయింట్ అయిపోతాము. ఇలాంటి చిన్న చిన్నవన్నీ పాటిస్తే కేక్ అనేది ఎవరమైనా చేసేయచ్చు ఈజీగా. చూసారు కదండి, ఇంట్లో ఉండే కప్పులతో, ఇంట్లో ఉండే సామాన్లతో కేక్ని ఈజీగా చేసేయచ్చు. ఈ కేక్ కోసమని ఓవెన్ అవసరం లేదు, బీటర్ అవసరం లేదు, నెక్స్ట్ మైదాతోనే చేయాలని లేదు, ఎగ్స్తోనే చేయాలని లేదు, పెరుగుతోనే చేయాలని లేదు, ఏమీ లేకుండా మనకి ఏది వీలైతే దాంతోనే చేసుకోవచ్చు అంత ఈజీగా. ఓకే అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుంటే కనుక ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ యూజ్ అవుతుంది కదా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది ప్లీజ్ అండి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే ఒక కామెంటు, ఒక లైక్ అనేది మన ఛానల్ గ్రో అవ్వడానికి బాగా ఉపయోగపడుతుందండి. మీ వలన మన ఛానల్ గ్రో అవుతుందంటే నాకు ఇంకా చాలా హ్యాపీ అండి. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు ఒక లైక్ ఒక కామెంట్ వల్ల. ఓకే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ప్లఫీగా ఉందో కేక్ వచ్చేసి, చాలా చాలా ప్లఫీగా ఉంది అండ్ చాలా టేస్టీగా ఉందండి. ఇందులో అయితే నేను చాకో చిప్స్ ఇలాంటివన్నీ వేస్తాను అనుకున్నాను, కానీ తీరా చూసేసరికి వాటిని బయట పెట్టుకోలేదు నేను, ఫ్రిడ్జ్లోనే ఉండిపోయాయి అవి. అందుకని చెప్పి నేను అప్పటికప్పుడు తీసి వేస్తే బాగుండదు, అందుకని వేయలేదన్నమాట. ఇలానే ఊరికనే మామూలుగా ప్లెయిన్గానే చేస్తాను.
ఓకే అండి, వీడియో అయితే చూస్తారు కదా, ఇంట్లో చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా. Thanks for watching. Bye.